పెట్టుకుని ఎలా చేస్తారు దీని వల్ల జరిగే మంచి చెడు ఏంటి ఎందుకు ఉగాది రోజు ఉగాది పచ్చడి ప్రతి ఇంట కనిపించేది ఉగాది పచ్చడి మనం ఒకవేళ ఎవరింటికి పోయినంటే ముందు పచ్చడి ఇచ్చేస్తారు మనకు అప్పటికే చాలా థ్యాంక్స్ ఉంటాయి ఒక రకంగా ఉంటుంది అయినా దావుతాం ఎవరింటికి పోయినా ఈ పచ్చడి తయారు చేయడంలో అనేక అర్థాలు ఉన్నాయి పచ్చడిలోనే జీవితాలు అన్ని పాళ్ళు కలిసి ఉంటాయని చెబుతారు ఉగాది పచ్చడిని చేస్తారు ఇందులో మొత్తం ఆరు రుచులు ఉంటాయని చెబుతారు ఈ షడ్ రుచులు అంటారు చూసారా ఈ షడ్ రుచులు మన శరీరంలో ఏమవుతుంది ఈ రోజు ఉగాది పచ్చడి చేయడం వల్ల మనం సంవత్సరం అంతా రకరకాలైనటువంటి ఆహారం తిని ఉంటాం చూసారా అవన్నీ కూడా ఎక్కడో ఒక చోట స్టక్ అయ్యి ఉంటుంది కొలెస్ట్రాల్ రూపంలో కానీ లేదా లేకపోతే రక్తంలో కానీ ఏదో రకంగా అది ఫిక్స్ అయి ఉంటుంది ఈ షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడి తీసుకోవడం వల్ల ఇవన్నీ కూడా క్లెన్స్ అవుతుంది క్లీన్ అయ్యి అన్ని కూడాను వ్యర్థంగా బయటికి వెళ్ళిపోయి మనం ఆరోగ్యవంతులుగా ఉంటామంట ప్రతి నరం ప్రతి నాడి ప్రతి శరీరంలో ప్రతి కణము కూడా కదులుతుందట ఉగాది పచ్చడి చాలా నక్క సిక పర్యంతం మన బండి ఓవరాయిల్ అయ్యే అన్నట్టు ఇప్పుడు ఎలా మన స్కూటర్ కారు ఎదుటి కొంటే ఎలా ఓవరాయిల్ అవుతాం అలాగే మన శరీరానికి ఉగాది పచ్చడి ఒక ఓవరాయిల్ చేసే ఒక అద్భుతమైనటువంటి సంజీవిని ఔషధం అంత గొప్పదనమాట ఇందులో తీపికారం పుడుపు వగరు చేదు కారం కడకితో ఉగాది పచ్చడి తయారు చేస్తారు మన జీవితంలో అన్ని రుచి చూడాలంటే ఈ ఉగాది పచ్చడి విశిష్టత కష్టాలు సుఖాలు దుఃఖాలు సంతోషాలు ఇలా అన్ని జీవితంలో చూడాల్సిన వస్తుందని ఈ పచ్చడి ద్వారా మనం సంస్కృతి మనకు తెలియజేసే ఒక మహత్తరమైనటువంటి ఒక విషయం అనమాట ఇది ఈ పచ్చడిలో కలిసే వేప పువ్వు చేదుకి గుర్తుగా మామిడి ముక్కలు పులుపుకి గుర్తుగా అరటి పండ్లు తీపికి గుర్తుగా ఇందులో జత చేస్తూ ఉంటారు బెల్లాన్ని కూడా ఇందులో కలుపుతాం వేసవి కాలంలో వేడి చేయకుండా పూర్తిగా తిన్నది జీర్ణం కావడానికి వీటిని ఉగాది పచ్చడిలో ఉపయోగిస్తారని పెద్దల కాలం నుంచి దీన్ని పాటిస్తూ మనం వస్తున్నాం పచ్చడితోనే ఈ పచ్చడి తినడం ద్వారా జీవితం అంటే అర్థమయ్యేలా పూర్వీకులు ఈ తరం వారికి చెప్పే ఒక మిగిలినటువంటి మనకు ఒక అవశేషం అని కూడా చెప్పవచ్చు ఈ తో ఫాస్ట్ జనరేషన్ కదా అలాంటిది ఒక మిగిలిందనే ఒక అవశేషం పచ్చడిలో మాదిరిగానే జీవితంలో షట్రుచులు ఉంటాయి వాటిని సంతోషంగా ఆస్వాదించాలని పెద్దలు ఉగాది నాడు నుండి మీరు ఉండాలని చెప్పారు ఆరోగ్యకరమైనటువంటి ప్రయోజనాలు అనేక ఔషధ గుణాలు ఉంది ఇందులో శరీరంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ రకమైనటువంటి రుచులు జీవితంలో అవసరమని కూడా చెప్పేలా ఉగాది పచ్చడి తయారు చేస్తారు సుఖాలను ఎంత ఆనందంగా స్వీకరిస్తామో కట్ట కష్టాలను కూడా అదే మాదిరిగా ఆనందంగా తీసుకుంటే జీవితంలో ముందుకు సాగి అద్భుతమైనటువంటి జీవితంలో ఈ విశ్వా నామ సంవత్సరంలో ఉగాది పచ్చడిలో ఉన్నటువంటి షడ్రుచులు ఉన్నట్టుగాని ఈ జీవితంలో కూడా షడ్రుచులతో కూడినటువంటి జీవితం కలతగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం విజయవాస